ఈ వారం థియేటర్స్ లో రిలీజ్ కి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో కోలీవుడ్ అవైటెడ్ చిత్రం మద్రాసి కూడా ఒకటి. శివకార్తికేయన్ హీరోగా, రుక్మిణి వసంత్ హీరోయిన్ గా మురుగదాస్ తెరకెక్కించిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే, తన చిన్నతనంలోనే ఒక యాక్సిడెంట్ లో కుటుంబం మొత్తాన్ని పోగొట్టుకున్న రఘు ఆ ఘటనతో డిల్యూషన్ సిండ్రోమ్ కి గురవుతాడు. ఇలా 16 ఏళ్ల ట్రీట్మెంట్ తర్వాత తన లైఫ్ లోకి మాలతి వస్తుంది. ఇంకో పక్క ఇద్దరు ఫ్రెండ్స్ చిరాగ్, విరాట్లు మొత్తం చెన్నైని గన్స్ తో నింపాలని పెద్ద ప్లాన్ చేస్తారు. ఇది ఎన్ఐఏ వారికి పెద్ద సవాలుగా మారుతుంది. ఇలా ఎన్ఐఏ అధికారి ప్రేమ్ తన బృందంతో ఆ గన్ కల్చర్ ని ఆపాలని ట్రై చేసే మిషన్ లోకి రఘు ఎలా ఎంటర్ అయ్యాడు, తన ప్రేయసి కోసం రఘు ఏమేం చేశాడు, ఈ గన్ మాఫియా వెనుక ఉన్నది ఎవరు, ఆ గన్ లోడ్ బయటికి రాకుండా ఆపారా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇక ప్లస్ మైనస్ విషయానికి వస్తే, ఈ సినిమాలో బాగా ఇంప్రెస్ చేసే అంశాల్లో హీరో శివకార్తికేయన్ కోసం మొదటిగా చెప్పుకోవాలి. తన అమరన్ లాంటి బిగ్ హిట్ తర్వాత ఇలాంటి ఒక ఊహించని పాత్రను ఎంచుకోవడం ఒకంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇది వరకు వచ్చిన సినిమాలు అన్నిటికంటే బహుశా రెమో తర్వాత నటుడుగా తన నుంచి ఒక సాలిడ్ రోల్ ఇదని చెప్పొచ్చు. నటుడుగా ఈ సినిమాలో కొత్త వెర్షన్ ని తన నుంచి చూడవచ్చు. అలాగే తనపై ఫస్ట్ హాఫ్ లో ఎమోషన్స్ కానీ, ఫుల్ మూవీలో యాక్షన్ పార్ట్ కానీ సాలిడ్ గా వర్కౌట్ అయ్యాయి. ఇక తనతో పాటుగా విద్యుత్ కి సాలిడ్ రోల్ దక్కింది. మొదట్లో కొంచెం సోసోగానే అనిపిస్తుంది, కానీ సెకండ్ హాఫ్ లో మాత్రం మురుగదాస్ మళ్ళీ తుపాకీ రేంజ్ స్పీడ్ తనపై అందించాడు. విద్యుత్ రోల్ కోలుకున్న తర్వాత నుంచి సినిమా మొమెంటం మారింది. ఇక వీరితో పాటుగా డాన్సింగ్ రోజ్ సేమ్ సవీర్ కి మంచి పాత్ర దక్కింది. తన నటన, యాక్షన్ పర్ఫార్మెన్స్ బాగున్నాయి. అలాగే హీరోయిన్ రుక్మిణి వసంత్ కి సినిమాలో మంచి రోల్ దక్కింది. దాదాపు తన కోసమే అన్నట్టు సినిమా కూడా ఉంటుంది. తన రోల్ కి ఆమె న్యాయం చేసింది. ఇక వీరితో పాటుగా బిజు మేనన్, PC2 గా కనిపించిన నటుడు తదితర ప్రధాన తారాగణం బాగా నటించారు. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే, ఈ సినిమాలో నిర్మాణ విలువలు బాగున్నాయి. మేకర్స్ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా సినిమా కోసం ఖర్చు పెట్టారు. అనిరుద్ సంగీతం మరీ కాదు కానీ బాగానే ఉంది. సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్స్ కి మంచి స్కోర్ ఇచ్చాడు. సుదీప్ ఎలమని ఇచ్చిన కెమెరా వర్క్ బాగుంది. Kevin Kumar action part impress చేస్తుంది. తెలుగు డబ్బింగ్ కూడా డీసెంట్ గా ఉంది. ఇక దర్శకుడు ఏఆర్ మురుగదాస్ విషయానికి వస్తే, తన వర్క్ అంచనాలు అనుకునే రీతిలో లేదని చెప్పక తప్పదు. ఈ మధ్య కాలంలో స్టార్ట్ అయిన గన్ కల్చర్ కాన్సెప్ట్ తీసుకుని హీరోకి ఒక లోపాన్ని పెట్టి లవ్ యాక్షన్ మిక్స్ చేసి ప్లాన్ చేసిన ఈ సినిమా ఫుల్ ప్లెజ్ గా తన మార్కులో సాగలేదు. కొన్ని చోట్ల ఇంప్రెస్ చేస్తే కొన్ని చోట్ల కథనం ఫోర్స్ గా సాగుతుంది. అలాగే సినిమాకు మదరాసి అనే టైటిల్ ఎందుకు పెట్టారో తనకే తెలియాల్సి ఉంది. ఓవరాల్ గా తన ఫుల్ ప్లెజ్ కంబ్యాక్ అయితే ఇంకా తర్వాతే చూడాలి. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ మదరాసి సినిమాలో శివ కార్తికేయన్ సాలిడ్ రోల్ తో ఇంప్రెస్ చేస్తాడు. తనపై యాక్షన్ పార్ట్, ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి. అలాగే విద్యుత్ జమ్వాల్ కూడా అదరగొట్టాడు. అయితే కొన్ని చోట్ల వరకు కథనం ఓకే, కానీ మిగతా కొంతమేర మాత్రం సొసగానే అనిపిస్తుంది. వీటితో ఈ సినిమాని వీకెండ్ కి ప్లాన్ చేసుకుంటే మాత్రం కొంచెం తక్కువ అంచనాలు పెట్టుకోండి.